హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. నా పేరు మాధురి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది మూడో శుక్రవారం షూట్ చేసిన వీడియో. ఆ రోజుటి వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు ఉదయం ఫైవ్ థర్టీకి లేసాను. ఫైవ్కే మెలకు వచ్చింది, మళ్ళీ ఎందుకో పడుకున్నా. ఇంకా ఫైవ్ థర్టీకి అయితే లేసాను. లేచి బయటకు వచ్చి చూస్తే ఆకాశంలో మేఘాలంతా ఇట్లా కప్పేసినట్టుగా ఉన్నాయి. మీకు కూడా చూపిద్దామన్నట్టుగా వీడియో తీశాను. చూశారు కదా వీడియో ఇందాక. ఇంకా తర్వాత కసువంతా చిమ్మేసుకొని నీళ్ళు చల్లి చమ్ చిమ్మేసి మళ్ళీ సౌభాగ్య నీళ్ళు చల్లుకున్నాను. ఆ రోజు శుక్రవారం కదా, ఇంకా టాంచన్ వాకిలు కూడా తుడిచేసుకున్నాను. దానికే పసుపు పూసి కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టుకుంటాను. ఇంకా అదే గడపమాను కదా నాకు. ఇంకా దీనికి ఇట్లా వాటర్తో కడగ ఎప్పుడు కడుగుతుంటే పాడైపోతుందేమో అని భయం వేస్తుంది. ఎప్పుడు అనుకుంటూనే ఉంటాను పెయింట్ తెచ్చి దీనికి పెయింట్ పూసి ఆ పెయింట్తో బొట్లు పెట్టుకోవాలని మర్చిపోతూనే ఉన్నాను. ఈసారి బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటా మర్చిపోకుండా. ఇంకా శుక్రవారం కదా అని లోటస్ ముగ్గు అయితే వేశాను. మొన్న రెండో శుక్రవారం రోజు, అదే వరలక్ష్మి వ్రతం రోజు, ఎంత ఎండగా ఉండిందంటే ఎండల కాలం ఉన్నట్టుగా అంత వేడిగా ఉండింది. తర్వాత రెండు మూడు రోజులకి చల్లబడింది. అంటే నిన్న నైట్ కూడా వర్షం పడినట్టుగా ఉంది. రాత్రి ఎప్పుడో అంటే ఫుల్గా పడలేదు, కొద్దిగా పడినట్టుగా ఉంది. అందుకే ఆకాశంలో మేఘాలు అట్లా ఉన్నాయి. ఇంకా బయట ముగ్గేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఎక్కడెక్కడ ఉంటే అవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా కసువైతే చిమ్మేసుకుంటున్నాను. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు. మామూలుగా అయితే ఈ టయానికి అమ్ములు కూడా లేస్తుంది తను చదువుకోవడానికి. రాత్రి హోంవర్క్స్ రాసుకుంటుంది. ఏమన్నా చదువుకునేటివి ఓరల్స్ ఇన్కంప్లీట్ ఉంటే నా నేను లేసే టయానికి కూడా తను లేస్తుంది. ఫైవ్ థర్టీ కల్లా అలారం పెట్టుకుంటా అనమాట. ఒక్కోసారి మెలకు వస్తుంది, ఒక్కోసారి మెలకు రాదు కదా అని అలారం అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే వీళ్ళు ఎయిట్ కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి కొంచెం తొందర లేస్తేనే త్వరగా పని అవుతుందని. నేను లేసినా కానీ ఇంకా ఈరోజు ఆమె ఎందుకో లేలేదు. బాబు అయితే లేచి వచ్చినాడు. ఆయనకి అలారం సౌండ్ ఏం అవసరం లేదు, పక్కన నేను లేకుంటే మాత్రం ఆయన లేసి వస్తాడనమాట, పడుకోడు. అమ్ములు తొందరగా లేసినా లేటుగా లేసినా ఏమన్నా ఇన్కంప్లీట్ ఉండేటివి చేసేసుకుంటుంది అనమాట, చదువుకోవడం రాసుకోవడం ఆ కొద్దిగా టైంలోనే. ఈయన మాత్రం అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఏమన్నా ఇన్కంప్లీట్ ఉండింటాయి, అవి నేను గుర్తు చేస్తే మాత్రమే రాసుకోవడము చదువుకోవడము చేస్తాడనమాట. ఇంకా లేసినాడు కదా, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా నేను అరిచి ఏమన్నా ఉంటే చదువుకో, మర్చిపోయినావేమో హోంవర్క్స్ రాసుకునేటివి ఏమన్నా చూసుకో అంటే అప్పుడు ఇంకా బుక్కులు తీస్తున్నాడు అనమాట. ఇంకా నేను కసు కొట్టేసిన తర్వాత బండలైతే తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని ఇంకా బియ్యము కందిబ్యాళ్ళు కడిగి పెట్టేసుకుంటున్నాను. నేను స్నానం చేసి వచ్చే లోపల నానతాయి కదా అని నానపెట్టేసుకుంటున్నాను.
ఒక అరగంట నానపెట్టుకుంటే అన్నము పప్పు అయినా బాగా అవుతుంది అనమాట. అప్పటికప్పుడు కడిగి పెట్టేసుకుంటే సరిగ్గా అవ్వదు, అన్నం కూడా పప్పు కూడా సరిగ్గా ఉడకదనమాట. అందుకే ఒక అరగంట ముందే నానపెట్టేసుకుంటాను. ఇంకా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత దేవుడి సామాన్లు అయితే ఇంకా కొద్దిగా నీళ్ళల్లో పెట్టేస్తాను అనమాట. చింతపండు నానపెట్టేసుకొని పెట్టుకున్నాను. దేవుడి సామాన్లు కడగడానికి రూబీ పౌడర్ కానీ పీతాంబరి కానీ ఏం యూస్ చేయను నేను. ఫస్ట్ విమ్తో క్లీన్ చేసేసి తర్వాత చింతపండుతో బాగా రుద్దేస్తాను అనమాట. బాగా మంచి కలర్ వస్తాయి. ఎప్పుడు అట్లనే చేస్తాను నేను. నాకు రూబీ అంటే ఇంతకుముందు రూబీ పౌడర్ వాడేదాన్ని గిన్నెలకి, అదే సామాన్లకి. అప్పుడు రూబీ పౌడర్తోనే రుద్దేదాన్ని అనమాట. ఇప్పుడు రూబీ పౌడర్ అసలు వాడడం లేదు, విమ్మే యూస్ చేస్తున్నా. ఇంకా అందుకే ఫస్ట్ అయితే దిడ్డు పోవడానికి విమ్తో రుద్దుతాను, తర్వాత చింతపండుతో రుద్దుతాను అనమాట. చింతపండు రుద్దితే బాగా మంచి కలర్ వచ్చేస్తాయి దేవుడి సామాన్లు. వరలక్ష్మి వ్రతం రోజు కలశం పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ రోజు బియ్యము టెంకాయ తీసి బయటకు పెట్టేశాను. టెంకాయకి పీచంతా తీసి ఇంకా ఆ బియ్యం అయితే కడిగి పరమాన్నం చేసి దేవుడికి టెంకాయ అయితే కొడతాను. ఫస్ట్ అయితే స్టవ్ని అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను, నైటే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు కుంకుమ బొట్లు పెట్టి తీపన్నంకి పెట్టుకొని తర్వాత ఇంకా అన్నంకి పప్పుకు కూడా పెట్టేస్తున్నాను. పిల్లలకి క్యారియర్ కూడా పెట్టి పంపించాలి కదా స్కూల్కి, అందుకే ఇంకా అన్నం పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పప్పులో తోటకూర పెట్టి పప్పు చేస్తున్న, పచ్చిమిరపకాయల పప్పు. ఆకుకూర ముందే ఒలిచి నేను బాక్స్లో పెట్టి పెట్టుకున్నాను. ఏ ఆకుకూరలైనా తెచ్చుకున్న వెంటనే, అంటే వెంటనే కాకుండా తర్వాత అయినా వీలు టైం ఉన్నప్పుడు కట్ చేసుకొని అన్నీ ఒలుచుకొని కట్ చేసుకొని బాక్స్లో పెట్టేసుకొని పెట్టుకుంటాను. పొద్దున పూట్ల అయితే అప్పటికప్పుడు కట్ చేసుకోవాలన్నా ఒలుచుకోవాలన్నా లేట్ అవుతుందని నేను ముందే ఒలిచి కట్ చేసి పెట్టుకోవడం లాంటివి చేసేసుకుంటాను అనమాట. ఇంకా తొందరగా అవుతుంది పొద్దున పూట్ల అని ఇంకా పచ్చిమిరపకాయలు పెట్టి ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను, తోటకూర పప్పు. ఆ రోజు పప్పు చాలా బాగుండింది టేస్ట్. నాకు తోటకూర అన్నా సిర్రాకన్నా ఏ ఆకుకూరలన్నా బాగా ఇష్టం అనమాట. ఎక్కువ తాలింపులు మా అమ్ములకి నాకు తాలింపులు అంటే బాగా ఇష్టము. కానీ చిన్ను తినడు కదా అని ఇంకా స్కూల్కి అయితే పప్పే చేసి పంపిస్తాను. ఇంకా అమ్ములు ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉంటే తోటకూర ఉన్న ఏమన్నా ఆకుకూరలు ఉంటే ఖచ్చితంగా తాలింపు చేసుకొని తింటామన్నమాట. వంటకు పెట్టేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా బయట అయితే ఇట్లా ఇంకా మొత్తం కటాంజన్ వాకిలికి పసుపు పూసి బొట్లయితే పెట్టేసుకుంటున్నాను.
అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా న్యాచురల్గా పెట్టేస్తాను, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి, మీకు నచ్చుతుంది, సరేనా? బయట ఇంకా బొట్లు పెట్టేసిన తర్వాత లోపలికి వచ్చి నేను కాళ్ళకైతే పసుపు పూసుకుంటున్నాను. శుక్రవారం పూట్ల కాళ్ళకు పసుపు పూసుకుంటే మంచిదంట. తర్వాత ఇంకా దేవుడి సామాన్లు అయితే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. నేను దేవుడి సామాన్లకి స్టీల్ పీస్ కానీ ప్లాస్టిక్ది పీస్ది కానీ ఏం యూజ్ చేయను. నేను మామూలుగా సామాన్లకు కూడా ఏం యూజ్ చేయట్లేదు ఈ మధ్య. టెంకాయ పీచు మాత్రమే యూజ్ చేస్తున్నా. ఎప్పుడన్నా కిరాణం షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ టెంకాయకి పీచు తీసేసింటారు కదా, అది తెచ్చుకుంటాను. లేకపోతే మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు పీచు వస్తుంది కదా టెంకాయకి, అది కూడా దాచిపెట్టుకుంటాను అనమాట. నేను అసలు ప్లాస్టిక్ది స్టీల్ది యూజ్ చేస్తానులేండి, ప్లాస్టిక్ది అస్సలు యూజ్ చేయను. స్టీల్ది ఎందుకంటే కొంచెం గట్టిగా ఏమన్నా అతుక్కున్న దాంట్లోకి బాగా పోతుంది కాబట్టి స్టీల్ది యూజ్ చేస్తాను. దేవుడి సామాన్లు కడుగుతుండగానే అన్నం ఉడికిపోయింది, ఇంకా అందుకే అన్నం వంచుతున్నాను. అన్నం వంచి ఇంకా పొర్ల తిప్పి స్టవ్ మీద పెట్టేసుకున్నా. కుక్కర్ అప్పటికే మూడు విజిల్స్ అయితే వచ్చేసింది. తీపన్నంకి పెట్టిన అన్నం కూడా ఉడికిపోయింది. బెల్లం దంచి వేసేసి దాన్ని ఇంకా ఒక్క పది నిమిషాలు ఉడికించి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా టిఫిన్ చేయాలి కదా, ఏం చేయాలా అని ఆలోచించి ఉప్మా అయితే చేస్తున్నాను. చిన్నుకి అస్సలు ఉప్మా అంటే ఇష్టం ఉండదు. సేమియా ఉప్మా కానీ గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ ఇవి ఏవి చేసినా తినడు. ఆయన ఎంతసేపు ఉన్నా ఇడ్లీ, దోశ, పూరి, చపాతి ఇట్లా తింటాడు. కానీ ఉప్మా అంటే అస్సలు ఇంకా మూతి ముడుచుకుంటాడనమాట ఉప్మా అనగానే. ఇంకా ఆ రోజు నేనే బలవంతాన తినిపించాలా. అమ్ములు అయితే తింటుంది. గోధుమ రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మాకి చట్నీ ఉంటే తింటుంది. సేమియా ఉప్మా ఏం ఇష్టం అనమాట, ఉత్తదైనా తింటుంది, పప్పుల పొడి ఉంటే పప్పుల పొడి వేసుకొని అయినా తింటుంది అనమాట. ఈ చిన్నుతోనే ఇంకా ఈ ఉప్మా చేసినప్పుడు ఫుల్గా ఇంకా గొనుగుతాడనమాట, ఎప్పుడు ఉప్మానేనా అని. అంటే వీక్కి ఒక్కసారి, అది కూడా చెయ్యను తినడని సరిగ్గా. ఎప్పుడన్నా ఇంకా పని ఎక్కువ ఉన్న రోజు మాత్రం తప్పదనమాట, ఇంకా ఉప్మానే కదా తొందరగా అయ్యేదని ఇంకా ఉప్మా చేస్తుంటే ఆ ఉప్మా చేసిన రోజు మాత్రం ఫుల్ గొనుగుడు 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 సుబ్బయ్య లెక్క గొనుగుతూనే ఉంటాడనమాట చిన్ను. మీ ఇంట్లో పిల్లలు కూడా ఎంతేనా? ఉప్మా ఇష్టం లేని వాళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా ఉంటారు. ఉప్మా అంటేనే బోర్ వీళ్ళకి కదా. కామెంట్ చేయండి, మీ ఇంట్లో కూడా ఎలాంటి పిల్లలు ఉన్నారా ఉప్మా తినని పిల్లలు, ఓకేనా? మీరు సేమియా ఉప్మా చేసినప్పుడు సేమియాని వేపుకుంటారా? నేనైతే ఖచ్చితంగా వేపుతాను. అలానే చేస్తే ఎట్లా అంటే గంజి గంజిలాగా వస్తుంది అనమాట. ఏపి చేస్తే మాత్రం బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. కొంచెం నీళ్ళు తక్కువ వేసుకుంటే బాగా వస్తుంది అనమాట. నీళ్ళు ఎక్కువైనా కానీ అంత బాగా అనిపించదు సేమియా ఉప్మా. బాగా ఏపి కొంచెం నీళ్ళు తక్కువ వేసుకొని చేసుకుంటే పొడి పొడిగా బాగా వస్తుంది సేమియా ఉప్మా. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, పర్లేదా చూడండి, సరేనా? ఇక్కడ దాకా వీడియో చూస్తున్నారంటే మీకు నచ్చింది కాబట్టి ఇంతవరకు చూశారు. అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇంకా సేమియా ఉప్మా అవుతూ ఉంది. అంతలోపు నేను ఇంకా పప్పు ఎనిపి తిరువాత పెట్టేద్దామని ఇంకా పప్పు కూడా ఎనిపేసి తిరువాత పెట్టేసుకుంటాను. ఇక్కడ పప్పు ఎనుపుతుంటే నా మీదే చిట్లు పడుతుంది, అందుకే ఇంకా మళ్ళీ గుండు సర్వ తీసుకొని దాంట్లో ఎనిపేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి స్టీల్ సర్వలో ఎంత ఎనిపినా సరిగ్గా ఎనగదనమాట. ఈ గుండు సర్వలోనే బాగా మెత్తగా ఎనిగిపోతుంది. అందుకే ఒక్కొక్కసారి ఇంకా గుండు సర్వ తీసుకొని దాంట్లో ఎనిపేసుకుంటుంటాను. ఇంకా దాంట్లో ఎనుపుకొని మళ్ళీ ఈ స్టీల్ దాంట్లోనికే వేసేసుకున్న, దాంట్లో ఉంచడం ఎందుకులే అని ఇంకా దీంట్లో వేసేసి తిరువాత అయితే పెట్టేసుకున్నాను పప్పుకి. తిరువాత వేసేసిన వెంటనే మూత పెట్టేసినాను పప్పుకి. మళ్ళీ ఆ తిరువాత స్మెల్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కదా, అందుకే మూత పెట్టేసి మళ్ళీ తీసి కలిపేసుకున్న పప్పు తాలింపునంతా. ఎప్పుడు అట్లనే చేస్తా. ఇంత చిన్నప్పుడు నాకే మేము స్కూల్లో ఉంటే మా స్కూల్ పక్కన ఇల్లులు ఉండేవన్నమాట. వాళ్ళు ఇంట్లో పప్పు తిరువాత వేస్తుంటే మాకు స్కూల్లోకి వచ్చేదన్నమాట. అంత బాగుంటుంది పప్పు తిరువాత స్మెల్. మీకు ఇష్టమా పప్పు తిరువాత స్మెల్? కామెంట్ చేయండి. నా వంట పని అయిపోయే లోపల పిల్లలు స్నానాలు చేసి రెడీ అయిపోయారనమాట. ఇంకా సేమియా ఉప్మా కూడా అయిపోయింది. ఇంకా ప్లేట్లో పెట్టి కొంచెం పప్పుల పొడి చల్లి పిల్లలకి ఇచ్చేసినాను. ఇంకా అమ్ములకైతే జడేస్తున్నా ఇక్కడ. చిన్ను ఇంకా స్నానం చేసి బట్టలు వేసుకుంటూ ఉన్నాడు ఆయన. టిఫిన్లోకి సేమియా ఉప్మా చేసినానని ఇంకా చిన్నుకి తెలియదన్నమాట. బట్టలు వేసుకుంటూ అడుగుతున్నాడు, ఏం చేసినావమ్మా టిఫిన్కి అంటే సేమియా ఉప్మా నాన్న అని చెప్పిన. ఇంకా స్టార్ట్ చేసినాడు, నేను తినను సేమియా ఉప్మా, ఎప్పుడు సేమియా ఉప్మా చేస్తావా అని. ఎప్పుడు చేసినా నాన్న, ఈ రోజే కదా చేసింది, మొన్న మొన్న దోశలు పూరీలు ఇడ్లీలు తిన్నావు కదా, ఈ రోజే కదా చేసింది, వారంలో ఒక్కసారే కదా, వారానికి ఒక్కసారి కూడా ఈ మధ్య చేయడం లేదు కదా నాన్న, నువ్వు సరిగ్గా తినలేదని అంటే, ఆ సరేలే తింటానులే అని. ఇంకా అంటే ఏం వద్దులే నేనే తినిపిస్తానులే అని చెప్పిన అనమాట. అమ్ములు ఇంకా తన స్కూల్ విషయాలన్నీ చెప్తూ టిఫిన్ తింటా ఉంది. నేను వింటూ ఆమెకు జడ వేస్తూ ఉన్నాను అనమాట. అమ్ములకి ప్రతిదీ స్కూల్ విషయం నాతో షేర్ చేసుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు. చిన్ను చెప్తాడు కానీ కొన్ని విషయాలు చెప్తాడు, కొన్ని విషయాలు అంతగా చెప్పడు. అమ్ములు ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటుంది. ఇంకా ఇప్పుడు తక్కువ, ఆమె స్కూల్ నుంచి రావడమే ఆరైతుంది. ఇంకా రాసుకోవడం చదువుకోవడం ఇదే సరిపోతుంది. ఇంకేమన్నా స్కూల్లో హోంవర్క్స్ రాసుకోవడం మర్చిపోవడం అట్లా చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్కి చేసి అడగడం, ఇంక ఇవే సరిపోతాయి ఆమెకి. నాతో ఏమన్నా మాట్లాడాలంటే ఆమెకి ఈ జడేసే టైంలోనే నాతో మాట్లాడడానికి టైం ఉంటుంది అనమాట. అందుకే ఇంకా ఏమన్నా చెప్పాలన్నా ఆ టైం జడేసే టైంలోనే అన్నీ చెప్తూ ఉంటుంది, నేను వింటూ ఉంటాను.
నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, ఏం చదువులో ఏమో, మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంత చదువులు ఉండేవి కాదబ్బా, అసలు మాట్లాడుకోవడానికి తినడానికి కూడా టైం లేనంత చదువులు చదువుతున్నారేమో అనిపిస్తుంది. స్నాక్స్ ఏమన్నా పెట్టించినా తిని రాకుంటే ఏమమ్మా తినలేదంటే టైం లేదమ్మా అని చెప్తాది. రాత్రిపూట్ల కూడా నేనే తినిపిస్తాను ఒక్కొక్కసారి. ఇంకా ఆమె రాసుకోవడం ఎక్కువ అట్లా ఉన్నప్పుడు అమ్మ నువ్వే తినిపించమ్మా, నువ్వు తినిపిస్తుంటే నేను రాసేసుకుంటా హోంవర్క్ అని. ఇంకా ఒక్కొక్కసారి ఆమె తింటుందిలేండి. ఇంకా ఈ ఈమెకు జడ వేసిన తర్వాత ఈయన తిననని చెప్పాడు కదా చిన్ను, ఇంకా ఆయనకు తినిపి తినిపిస్తున్నాను. ఆయనకు తినిపించడం అయిపోయిన తర్వాత ఇంకా అమ్ములు అయితే బాటిల్కి నీళ్ళు పడుతుంది. మామూలుగా అయితే ఆ బాటిల్కి నీళ్ళు కూడా ఏం పట్టారు, కొంచెం అంతో ఎంతో టైం ఉందని అడిగితే టైం అయిపోతుంది స్కూల్కి, అందుకు పట్టుదురా అమ్మ నీళ్ళు అంటే బాటిల్కి నీళ్ళు పడుతుంది. ఇంకా నేనైతే క్యారియర్ అయితే కట్టేస్తున్నా. చిన్ను ఇంకా స్నాక్స్ ఏం పెడతావమ్మా అంటే నువ్వు లడ్డు ఉంది నాన్న పెడతాను అని చెప్పినాను. బాక్సులు స్కూల్కి తీసుకెళ్తారు స్నాక్స్ బాక్సులు, అవి తీసి అక్కడే స్కూల్లోనే ఒక్కొక్క రోజు స్కూల్లోనే పెట్టేస్తుంటారు అని మొన్న ఒకరోజు బాక్స్ తీసుకెళ్ళినాడు, తీసుకురాలేదు. లడ్డూలు పెట్టే బాక్స్ చిన్నగా ఉంటుంది, ఆ బాక్స్ తీసుకురాలేదనమాట. అడుగుతా ఉన్నా ఏం నాన్న బాక్స్ తీసుకురాలేదంటే స్కూల్లోనే మర్చిపోయి వచ్చినానమ్మా అని చెప్పినాడు. మళ్ళీ చూస్తే బ్యాగ్లోనే ఉండిందంట. ఇంకా లడ్డు సగం లడ్డు తిని అట్లనే పెట్టేసినాడంట. ఇంకా పాడేసే నాన్న వేరే లడ్డు పెట్టిస్తానులే అని చెప్పి మళ్ళీ ఇంకా ఆయనకి నువ్వు లడ్డు పెట్టించేసినాను. చెప్పినా కదా అమ్ము లాస్ట్ వీడియోలో చెప్పిన చిన్నుకి ఇష్టం అనమాట నువ్వుల లడ్డు. అమ్ములకైతే ఇష్టం లేదనమాట, ఆమె పెద్ద ఇష్టంగా తినదు, ఒక్కొక్కసారి తింటుంది ఒక్కొక్కసారి తినదనమాట. వెనక్కి తీసుకొస్తుంది. ఈయన అడిగి మరీ ఉందా అమ్మ అని అడిగి మరీ పెట్టించుకొని పోతాడు నువ్వు లడ్డు.
బ్యాగ్ ఎందుకు బ్యాగ్
కొంచెం ఎక్కువ పెట్టు మా, నాకు ఏం సెన్స్ లేదు. ఎక్కువ పెట్టుకుంటావు, అదే ఎక్కువ, అదే ఎక్కువ పెట్టు.
ఇగ్గు ఇంకా చాలు కదా, ఇంకా పెట్టా.
కొంచెం ఎక్కువ పెట్టు.
ఎవరికి ఎవరికైనా ఇస్తుంటావా ఏం కదా?
లేదు. నేనే.
ఇంకా కెమెరా కట్టు.
పిల్ల అట్లనే ఒక ఒక పిల్లది కూడా పోయింది.
సరిగ్గా పెట్టుకున్నారా లేదు?
ఆడపక్క.
పోయేదేనా? బ్యాగులు క్లిప్ పెట్టురా, బ్యాగ్ క్లిప్ పెట్టు. చలేంగా.
పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టొచ్చాక పూజకి స్టార్ట్ చేసేసుకున్నాను. మా చెల్లెలు నిన్న రాత్రి తొమ్మిదికి అట్లా ఫోన్ చేసింది, కొత్తూరు సుబ్బరాయుడికి వెళ్దామా అని. ఏం అట్లా ఉన్నట్టుండి అంటే, ఏం లేదు, ఎప్పుడు శ్రావణ మాసంలో వెల్ వెళ్తాం మేము, ఈయనకి పని ఉందంట, నువ్వు మీ అక్కని తీసుకొని వెళ్ళు అని చెప్పినాడంట అని ఫోన్ చేసింది. నేనుండి పిల్లల్ని తీసుకొని వెళ్దాము, పిల్లలు ఎప్పుడు చూడలేదు, స్కూల్ సోమవారం అట్లా సెలవు ఉంటుంది, కృష్ణాష్టమి కదా, ఆ రోజు వెళ్దాము అని చెప్పిన. సర్లే ఎట్లయితే అట్లయితే నువ్వు పొద్దున మాత్రం తొందరగా పూజ చేసి పెట్టుకొని ఉండు అని చెప్పింది. నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు నన్ను మా పెద్ద చెల్లెల్ని చిన్న చెల్లెల్ని మా అవ్వ తీసుకెళ్ళింది అనమాట కొత్తూరు సుబ్బరాయుడికి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో, అంటే నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ అట్లా ఉండింటాము. మళ్ళీ తర్వాత అమ్ములు పుట్టినప్పుడు వన్ ఇయర్కి ఆమె నాలుక బయటికి పెట్టి తిప్పుతూ ఉంటే మా మాముండి ఒకసారి కొత్తూరు సుబ్బరాయుడికి వెళ్ళరండి అమ్మ అంటే అప్పుడు ఒకసారి వెళ్ళొచ్చామన్నమాట. రెండు సార్లు పోయినది కొత్తూరు సుబ్బరాయుడికి. ఇంకా అమ్ములు అప్పుడు చిన్నగా ఉండింది, వాళ్ళ ఆమెకేం గుర్తుంటుంది, పిల్లలకి కూడా చూపించినట్లు ఉంటుంది. అట్లా సోమవారం వెళ్దాం సెలవు ఉన్నప్పుడు అని చెప్పిన అనమాట. సర్లే ఎట్లయితే అట్లయితే అదిలే, నువ్వు పొద్దున మాత్రం త్వరగా పూజ చేసుకొని ఉండు అని చెప్పింది. నేను పూజ చేస్తుండగానే ఫోన్ చేసింది అనమాట. నా పూజ అయితే అయిపోయింది, పిల్లలు కూడా స్కూల్కి పంపించాను, ఇంకా కాసేపట్లో బయలుదేరుతాను, నువ్వు త్వరగా రెడీ అయ్యి ఉండు అని. ఇంకా ఇంకా సర్లే అని ఇంకా త్వర త్వరగా అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను ఇక్కడ నేను.
అమ్మా.
దేవుడికి పూజ చేయడం అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి దేవుడికి కొట్టిన టెంకాయలు నీళ్ళు ఉంటే తాగినాను. ఇంకా టిఫిన్ అయితే ఏం తినలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత అన్నసత్రం ఉంటుందంట, అక్కడ తినొచ్చులే అని ఇంకా ఏం తినలేదన్నమాట. ఇంకా నేను బస్ స్టాండ్కి వెళ్ళిపోయినాను. వెళ్ళే దారిలోనే టెంకాయ, పూలు, పండ్లు, పాలు అవి తీసుకున్నాను. నేను పోయిన ఒక పదహైదు నిమిషాలకి మా చెల్లెలు కూడా వచ్చింది. ఇంక ఇద్దరం కలిసి బనగానపల్లె బస్సు ఎక్కినాము. అక్కడ నుంచి వేరే ఊ ఊరికి అక్కడ బస్సు ఆగిపోతుంది. అక్కడ నుంచి కొత్తూరుకి ఆటోలో వెళ్ళాలంట. ఇంకా ఆటో ఎక్కి కొత్తూరుకి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వను, కంటిన్యూగా చూసేసేయండి.
వా ఏమో వాళ్ళని కాదు వచ్చినా వీడికి వాళ్ళు కనిపిస్తుందా? పుట్టాల క్రికెట్. ఏమంతా పడగొడుతున్నారు?
టెంకాయ మాత్రమేనా ఈడ?
ఏం మరి లోపల కొడతారు కదా ఇంకా.
మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారు ఈడ?
ఏమే.
అక్కడ వెనుక పక్కల వాకిలి కనిపిస్తుంది కదా, అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. అభిషేకంకి దారంట వంద రూపాయల టికెట్ అంట. మేము మామూలు దర్శనానికి పది రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నాము. వీడియో తీస్తుంటే అయ్య అయితే అరిచినాడు. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి. రెండు మూడు జంటలు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. లోపల నాగులు ఉంటారనమాట. నాగులకి వెండి తొడుగు తొడుగు ఉంటుంది. ఇక్కడ శివాలయం కూడా ఉంది. అక్కడ నాగులకి మాత్రం చుట్టూ కటాంచన్ వాకిలు ఉండేది, ఇప్పుడైతే గోడ కట్టినారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేము కాసేపు అయితే కూర్చొని కొబ్బరి చిప్ప పగలగొట్టుకొని కొబ్బరి తిని ఇంకా బయటికి అయితే వచ్చేసినాము. ఇంకా అప్పటికే మాకు ఫుల్గా ఆకలి అవుతుంది. ఇంకా నిత్య అన్నదాన సత్రం ఉంటే ఇంకా అక్కడికైతే వచ్చినాము. ఇక్కడ సత్రంలో భోజనాలు మంగళవారం ఆదివారమే అంట పెట్టేది, కానీ ఈ రోజు అయితే పెట్టలేదు. పెళ్లి భోజనాలు అయితే పెడుతున్నారు ఇక్కడ.
ఇంకా సరే మా చెల్లి అయితే తెచ్చిందనమాట కొబ్బరన్నం, వంకాయ కర్రీ అట్లా తెచ్చింది. దేవుడి దగ్గరకు వచ్చినాక దేవుడిది తినాలి కదా అన్నట్టుగా నేను బలవంతం చేస్తే ఇంకా అక్కడే తిన్నామన్నమాట. ఆ పెళ్లి భోజనమే తిని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరినాము. ఆటోలో వెళ్తున్నాము, మళ్ళీ దిగి బస్సు ఎక్కాలన్నమాట.
ఓయమ్మా ఓయమ్మా, ఏమ్రా అన్ని పీకుతున్నావు?
Yeah yeah yeah.
నువ్వు యూట్యూబ్ లో వస్తావు చూడు, ఆ? సరేనా?
ఛానల్ ఉంది.
ఆటో దిగిన తర్వాత ఒక అర్ధ గంట సేపు వెయిట్ చేసినామన్నమాట బస్సు కోసము. అర్ధ గంట తర్వాత వచ్చింది బస్సు. ఇంక ఇప్పుడైతే నంద్యాల దగ్గర దగ్గరలో ఉన్నామన్నమాట. ఒక పదహైదు నిమిషాలు ఉంటే ఇంక దిగుతామన్నమాట. ప్లేస్ లేదు ఇద్దరం ఒకటే చోట కూర్చోవడానికి. తను వెనకాల కూర్చుంది, నేనైతే ముందు కూర్చున్నా. ఇంకా ఐదు నిమిషాలు ఉంటే దిగుతామన్నమాట. ఇంకా మా చెల్లెల్ని ఆలగడ్డ బస్సు ఎక్కించి నేనైతే ఇంటికి వచ్చేసినాను. వ్లాగ్ నచ్చిందా? వ్లాగ్ నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.